Welcome to O10 TV. ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా భక్తుల రద్దీ అధికంగా ఉంది. పవిత్రమైన కార్తీక సోమవారం పురస్కరించుకుని శ్రీ స్వామి వారికి వేకువజామున నుంచి విశేష అభిషేకాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు.
పెద్ద సంఖ్యలో భక్తులు ఈ అభిషేకాలలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో దుర్గాగుడి ఈవో షీనా నాయక్ మాట్లాడి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయని స్వయంగా అడిగి తెలుసుకున్నారు. గతంతో పోలిస్తే ఇక్కడ చేసిన ఏర్పాట్లు చాలా బాగున్నాయని తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చిన భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. విజయవాడ దుర్గాగుడి శివనామస్మరణతో మార్మోగిన మల్లేశ్వర స్వామి వారి ఆలయం. కార్తీక సోమవారం సందర్భంగా ఇంద్రకీలాద్రిపై వేంచేసిన మల్లేశ్వర స్వామి వారి ఆలయానికి భక్తులు ఉదయం నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి షీనా నాయక్ స్వామి వారికి చేసిన అభిషేక పూజల్లో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. భక్తులకు కల్పించిన ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు సక్రమంగా జరిగేలా చర్యలు తీసుకున్నారు. దర్శనం అనంతరం తిరిగి వస్తున్న సమయంలో కార్యనిర్వహణాధికారి తెలంగాణ రాష్ట్రం మధిర ప్రాంతం నుండి వచ్చిన భక్తులతో మాట్లాడి వారి అనుభవాలను అడిగి తెలుసుకున్నారు. భక్తులు మాట్లాడుతూ సాంప్రదాయం ప్రకారం తాము రాత్రి ఇక్కడే దుర్గా ఆలయంలో బస చేశామని, గత పర్యటనతో పోలిస్తే ప్రస్తుతం మహామండలం వద్ద స్నానపు గదులు, పారిశుద్ధ్యం, ఇతర సౌకర్యాలు ఎంతో మెరుగయ్యాయని, ప్రస్తుత దేవస్థానం యాజమాన్యం కల్పించిన సదుపాయాలపై తాము సంతృప్తిగా ఉన్నామని తెలిపారు.